షాలోమ్ షాలోమ్. గుంటూరు నుంచి చిలకలూరిపేట వెళ్తుంటే దారిలో ఎనమదల అనే ఒక విలేజ్ ఉంది. అద్భుతమైన సీనరీస్ కలిగిన ప్రాంతం. ఇక్కడ
ప్రవీణ్
ప్రవీణ్ ప్రవీణ్ అని తమ్ముడు ఉన్నాడు, మన గైడ్. ఇక్కడ సెయింట్ పీటర్ చర్చ్లో మనం వీడియో చేసాం నిన్నటి దినాన. ఈరోజు ఈ వీడియో చేస్తున్నాం. మనకి గైడ్గా ఉండి లోపలికి తీసుకెళ్ళి చర్చిలోకి ఈ విషయాలన్నీ కూడా మనకి చెప్తాడు. ఇదిగో పరలోకపు తాళపు చేతులు ద్వారం,
ద్వారం పునీత రాయప్ప గారి
పునీత రాయప్ప గారి దేవాలయము.
దేవాలయం
అదిగోండి చూడండి, అరుణాచల్ ప్రదేశ్ లాగా ఉంది. ఆ కొండలు, ఆ సీనరీస్ అదిరిపోయినాయి. ఇది టవర్ ఎనమదల.
ఫస్ట్ ఫ్లోర్
మనం గ్రౌండ్ ఫ్లోర్లో నుండి ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాం. ఇప్పుడు చర్చ్లోకి మనం వెళ్తున్నాం. రానా ఇది
మెయిన్ ద్వారం ఒక ద్వారం ఒక ద్వారం
మెయిన్ ద్వారం, సింహద్వారం, ముఖద్వారం, సింహద్వారం, సింహద్వారం గంభీరంగా ఉంది ఇది. వీళ్ళ ఈ గ్రామస్తులే కష్టపడి మరియమ్మ తల్లి గారు కదా, మరియమ్మ తల్లి గారు,
చిన్న తెరీసమ్మ గారు చిన్న తెరీసమ్మ గారు
చిన్న తెరీసమ్మ గారా, పునీత చిన్న తెరీసమ్మ గారు,
చిన్న పునీత తోమస్ గారు
తోమ గారా, థామస్ గారు, ఈయన థామస్ గారు సెయింట్.
లిఫ్ట్ అది
ఇదా వామ్మో, రేపు ఆదివారం వస్తా.
లిఫ్ట్ ముసలి వాళ్ళు ఎక్కలేని వాళ్ళు ఉంటారు కదా, ముసలి వాళ్ళు ఎక్కలేని వాళ్ళు ఉంటారు
ఎక్కలేని వాళ్ళు ఉంటారు కదా అలాంటి వాళ్ళు.
వాళ్ళ బాధ కింద గ్రౌండ్ ఉంది, ఫోర్త్ ఫ్లోర్ వరకు ఉంది కాదు బాల్కనీ.
ఎక్కడి నుంచేనా లిఫ్ట్? గ్రౌండ్ నుంచా? ఇదిగోండి మరియమ్మ తల్లివారు, జేసువారు, మరియమ్మ తల్లివారు. ఈ తలుపుల మీద చెక్కారు జేసువారు. లోపలికి వెళ్దాం మనం. ఇక్కడ భయ రెవరెండ్ చిన్న బత్తిని
చిన్న బస్సు భాగ్య
భాగ్యయ్య,
గుంటూరు మెట్ల పీఠాధిపతి
గుంటూరు పీఠాధిపతులు, bishop of Guntur and vice president of E C B C Kommareddy Raphael గారు, ప్రీస్ట్, ప్యారిస్ ప్రీస్ట్. గుండిగా ఆంటోనీ రెవరెండ్. నీ పేరు నాన్న?
ప్రశాంత్ ప్రశాంత్
సుంటు, సుంటు.
ఎక్కినాను చుట్టూ ప్రజెంట్ ఏం చెప్తారు?
ఇప్పుడు చర్చిలోకి వెళ్తున్నామండి. చర్చిలోకి మనం వెళుతున్నాం. ఇక్కడ చూడండి, ఎవరినైనా యాంతోనీ గారా? పునీత యాంతోనీ, పునీత యాంతోనీ గారు. యేసునామమే మధురం చుట ధన్యం.
పద్నాలుగు స్థలాలు పద్నాలుగు స్థలాలు.
చూడండి ఎలా ఉందో, అద్భుతమైన కట్టడం. పేద ప్రజలు తమ సొంతగా నిర్మించుకున్న దేవాలయం. బా, యేసు ప్రభు వారి సిలువ మోస్తూ పడిపోయారండి ఇక్కడ. చూడండి ఫ్లోరింగ్ ఎలా ఉందో, అద్భుతమైన ఫ్లోరింగ్. బా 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 బా. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూసుకుంటూ వద్దామండి మనం. ఇక్కడ యేసు ప్రభు వారు సిలువ మోస్తూ ఉన్నారు. పద్నాలుగు స్థలాలు, పద్నాలుగు స్థలాలు మనకి. ఒకటి, రెండు, ప్రభువారు పడిపోయారు, ప్రభువారు పడిపోయారు.
వాటర్
ఇది ఒక ద్వారం అండి. తర్వాత ప్రభువారిని సిలువకేసి కొడుతున్నారు. అంటే వెనక మనం వెనక నుంచి ముందుకు వస్తున్నాం అన్నమాట. ఇక్కడ యేసు ప్రభువుని ముందు చేతులకి మేకులు కొట్టేస్తున్నారు సిలువకు. ఎంత విదారకమైన దృశ్యము. బాబా బాబా బా. నూట పద్దెనిమిది అడుగుల చర్చి ఇది. నూట పద్దెనిమిది అడుగుల చర్చి. యేసు ప్రభుని సిలువ మీదకి ఎక్కించేశారు మరియమ్మ తల్లివారు, వెరోనిక వెరోనిక గారు. తర్వాత యేసు ప్రభుని సిలువ మీద నుంచి దించి మరియమ్మ తల్లి గారికి అప్పగించారు.
స్వరూపం కూడా వెనకాల పెద్దది, బాల్కనీ కింద పెద్దది పెద్దది
ఈ స్వరూపం బాల్కనీ కింద పెద్దది ఉంది, దాన్ని కూడా తీద్దాం. బాల్కనీలో ఉందా, కింద ఉందా?
బాల్కనీ స్లాబ్ కింద ఉంది.
స్లాబ్ కింద ఉంది. ఓకే, తీద్దాం. అది కూడా సిలువ మీద నుంచి దించారు యేసు ప్రభు వారిని.
నానా రాయప్ప గారు, సెయింట్ పీటర్ రాయప్ప గారు, సెయింట్ పీటర్ ఈయన
ఇక్కడ ర్యాప్ గారి అవశేషం క్రిస్టియన్ క్రిస్టియన్ ర్యాప్ గారి అవశేషం.
ఉందా? ఏంటిది మెట్ట?
పెట్టండి.
యేసు ప్రభువుని గుడ్డలతో గుడ్డల్లో చుట్టి సమాధిలో పెట్టడానికి తీసుకొని వస్తున్నారు. రాయప్ప గారిని తలకిందులుగా సిలువ వేసిన దృశ్యం ఇది.
రాయపు గారి కారణం
రాయప్ప గారు రాయప్ప గారికి అంటే పీటర్ గారిని తలక్రిందులుగా సిలువ వేయడం. తర్వాత యేసు ప్రభువారు పీటర్ గారికి, సెయింట్ పీటర్ గారికి పరలోకపు తాళపు చేతిని ఇవ్వడం. పరలోకపు తాళపు చెవి, ఆయన ఏది తీస్తే అది విడుదల పొందుద్ది, దేన్ని బంధిస్తే అది బంధించబడుద్ది. ఆ విధమైన అధికారాన్ని ప్రభువారు రాయపు గారికి అంటే సెయింట్ పీటర్ గారికి అప్పగించారు.
ఆ టాపిక్ తర్వాత చెప్పినాను, దానికి ఒక మీనింగ్ ఉంది.
ఇదిగోండి పరలోకపు తాళపు చేతులు, భూమి మీద చేయబడ్డాయి ఈ తాళపు చేతులు ఇక్కడ.
రాయపు గారి అవశేషం
కానీ ప్రభువారు ఆ అధికారాన్ని పీటర్ గారికి అప్పగించారు. చూడండి, మనం డయాస్ తీస్తున్నాం మనం.
అవశేషం
ఆరాధన పెట్టారు. అవశేషం అక్కడ
ఏది
క్రిస్టియన్ ఇది
క్రిస్టల్లో ఉంది.
క్రిస్టల్లో ఉందా అవశేషమా?
చిన్న
సెయింట్ పీటర్ గారి అవశేషం అంటే ఇది
బాగుంది.
లోపల ఉంది. తర్వాత నేను ఎవరిది నన్ను ఫోటో? యేసు ప్రభుదా లేకపోతే?
లోపల
ఆహా, లోపల పెడతారా? యేసు ప్రభు వారు శిలువ మీద వేలాడిన దృశ్యాన్ని డ్యాష్ మీద పెట్టారు. ఐఎన్ఆర్ఐ ఐఎన్ఆర్ఐ శిలువ మీద జీసస్ నాజరెక్స్ రాక్సిడూమస్, యూదుల రాజు అని, నజరేయుడైన యేసు యూదులకు రాజు అని వ్రాయబడింది గ్రీకు భాషలో. గ్రీకులు జరిగిన ఓకే.
రాయప్ప గారు చేపలు పడుతున్నారు. సరస్సులో చేపలు పడుతున్నారు. యేసు ప్రభు వారు అన్నారు, కుడివైపున వలయమన్నారు. దోణికి కుడివైపున వల వేశారు. విస్తారమైన చేపలు పడ్డాయి. తర్వాత యేసు ప్రభు వారు సముద్రం మీద నడిచి వస్తుంటే ప్రభు కూడా రానా రమ్మంటావా అంటే రమ్మన్నారు. కానీ సముద్రం యొక్క అలలు చూసి మునిగిపోయాడు. అప్పుడు ప్రభు అన్నారు, అవిశ్వాసుడు కాక విశ్వాసివై ఉండుము అని ప్రభువారు పేతురుని చెప్పి ఆయన చెయ్యి పట్టుకొని నిలబెట్టారు. ఓకే,
అటాపుది పుట్టుక,
టాప్లో పైన ఉంది, టాప్లో అతన్ని యేసు ప్రభు వారు పశువుల శాలలో జన్మించడం, పడుకోపెట్టడం అది అక్కడ జరిగింది. అటువైపు
నెక్స్ట్ మరణం, పుట్టుక, మరణం, పునరుద్ధానం.
మరణం, అది పునరుద్ధానం అవుతుంది. అది ఇది మరణం. తర్వాత
ఏంటి అక్కడ బాగుంది కదా మొత్తం వచ్చేసింది.
పునరుత్థానం,
పునరుద్ధానం.
అది పునరుత్థానం. సూపర్. ఇప్పుడు మనం యేసు ప్రభుని రోమా గవర్నమెంట్ వారు అరెస్ట్ చేయడం, అరెస్ట్, సిలువ మోయడం.
సిలువ వేయడానికి పంపిస్తాను.
యేసు ప్రభు వారు సిలువ మోయడం. తర్వాత తర్వాత ఆయన సొమ్మసిల్లి పడిపోవడం. యేసు ప్రభు వారు సొమ్మసిల్లి పడిపోవడం. తర్వాత ప్రభువారు సిలువను మోయడం. ఆయన తల్లి ఆయన శిష్యురాండ్రు మగ్దలేనా వెరోనికా. యేసు ప్రభువారు సిలువను మోయడం, సిలువను మోయడం.
యేసు ప్రభు వారు సిలువను మోయడం. ఈ విధంగా పద్నాలుగు స్థలాలు పద్నాలుగు స్థలాలు రికార్డు చేయబడ్డాయి. Praise the Lord. అద్భుతమైన దేవాలయాన్ని నిర్మించుకున్నారండి. వాళ్ళ కష్టార్జితం కాకుండా ఏడున్నర కోట్లు అయింది. వీళ్ళు శ్రమ శ్రమతో కలిసి పది కోట్ల అవుద్ది. కేరళ
వాళ్ళు డిజైన్ చేశారు.
పెట్టుకొని కేరళ కేరళ వాళ్ళు డిజైన్ చేస్తారు.
అదే కేరళ నుండి వచ్చి ఆర్టిస్టులు డిజైన్ చేశారంటండి. ఆ డిజైన్ మనం చూస్తున్నాం. ఆ సిలువ డిజైన్ డయాస్ మొత్తం వాళ్ళేనా?
ఎదురు డయాస్ మొత్తం వాళ్ళే,
డయాస్ మొత్తం వాళ్ళే డిజైన్ చేశారంట.
పెయింటింగ్ కూడా వాళ్ళే.
పెయింటింగ్ కూడా వాళ్ళేనంటండి. సర్వేశ్వర స్తోత్రం అయ్యారు. చాలా కష్టపడి మీరు,
దేవుడి దయ.
మీ పేరు అబ్రహాం గారు, చాలా కష్టపడి ఈ చిన్న గ్రామంలో ఎంత అద్భుతమైన యేసుదేవుని దేవాలయం నిర్మించారంటే అది చాలా గొప్ప ధన్యత మీకు.
అబ్రహం.
దేవుడు మిమ్మను, మీ కుటుంబాలను, మీ గ్రామాన్ని ఆశీర్వదించిన గాక. ఓకే, బాలకానికి ఎత్తినా దారి ఏటా? బాల్కనీకి వచ్చామండి మనం. అద్భుతంగా ఉంది చూడండి బాల్కనీ.
సిలువ పైన తెలుసు ఆడ మరియమ్మ తల్లి యేసు అది అది అట్టుంది.
ఒడిలో
అది అది
ఎక్కడుంది? ఉందా స్టాచ్యూ ఉందా? ఓకే, ఇది బాల్కనీ అండి. చక్కగా చాలా పెద్ద బాల్కనీ, చాలా పెద్ద చర్చ్ ఇది.
ఫ్యాన్ లాగా.
అద్భుతమైన అద్భుతమైన కట్టడం.
బయట కూడా
పిల్లల యొక్క కష్టం, కష్టపడి కట్టుకున్నారు పిల్లకాయలందరూ. దేవుని ఆలయం పునరుద్ధాను క్రీస్తు కేరళ వాళ్ళు డిజైన్ చేశారు ఇవన్నీ, ఆర్ట్ అంతా. ఓకే, చాలా బాల్కనీలోనే మరియమ్మ తల్లివారు యేసు ప్రభు వారిని శిలువ మీద నుంచి దించి అప్పగించినప్పుడు వడిలో యేసు ప్రభు వారిని ఎత్తుకున్న ఫోటో ఇది, స్టాచ్యూ. క్రీస్తురాజుపురంలో మొట్టమొదటిగా నేను ఈ స్టాచ్యూని చూశాను. శిలువ మీద నుండి దించి మరియమ్మ తల్లి వారు ప్రభువుని తన ఒడిలో పెట్టుకున్న దృశ్యాన్ని. ఎంత సూపర్ కదా ఇది. దీని అంతటికి కారణం ఈ పిల్లకాయలు. ఈ పిల్లకాయలు కష్టపడి మందిరాన్ని నిర్మించారు. ఇంతటితో ఈ వీడియోని ఆపాలి అనుకుంటున్నాను. ఇదిగోండి, అరుణాచల్ ప్రదేశ్ వంటి చక్కని దృశ్యాలు, పర్వతాలు, కొండలు, కొండలతో కూడిన ఈ పర్వత శ్రేణులు దూరం నుంచి ఉన్నాయి కనుక చాలా ఇదిగున్నాయి, కానీ అవి చాలా అద్భుతంగా ఉంటాయి దగ్గరికి వెళ్ళి చూస్తే. ఇది హైవే, హైవే పక్కనే ఫాదర్ రూము. ఓకే,
ఇంకా ఇంకా పైన ఉంది.
ఇంకా పైన ఉంది, నేను రాలేనులే కానీ ఇంకా ఎనిమిది ఫ్లోర్లు ఉన్నాయంట పైకి. రెండు ఎక్కాము, ఇంకా ఆరు ఉన్నాయి కదా. ఓకే, ఇది విలేజ్ అండి, ఇది ఎనమదల విలేజ్. ఇదంతా ఎనమదల విలేజ్ ఇది.
అనగా.
Okay, thanks for watching.